హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు డిఏ డిఆర్ అరియర్స్ జమలో గందరగోళంపై అధికారుల వివరణ. మరి మనకు తెలిసిందే, గత కొద్ది రోజులుగా డిఏ డిఆర్ అరియర్స్ జమ అవుతున్నాయన్నమాట. సో ఇందులో చాలామందికి జమ కాలేదు. మరి ఈ యొక్క జమ ప్రక్రియలో ఎందుకు ఈ విధంగా గందరగోళం అనేది జరుగుతుందనే దానిపైన వివరాలు తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు గౌరవనీయులైన పెన్షనర్లకు సంబంధించి కరువు భత్యం డిఏ మరియు కరువు ఉపశమనం డిఆర్ బకాయిలు అరియర్స్ విషయంలో గత కొంతకాలంగా తీవ్రమైన గందరగోళం మరియు అనిశ్చితి నెలకొంది. ఈ బకాయిలు ఎప్పుడొస్తాయి, ఎందుకు కొందరికే వస్తున్నాయి అనే సందేహాలపై స్పష్టత కోరుతూ పలు ఉద్యోగ సంఘాల ప్రతినిధులు ఉన్నత అధికారులను కలిసి నిలదీయడం జరిగింది. ముఖ్యంగా ఈ డిఏ మరియు డిఆర్ అరియర్స్ అనేవి సిపిఎస్ విధానంలో ఉన్న ఉద్యోగులకు మరియు పదవి విరమణ చేసిన పెన్షనర్లకు నగదు రూపంలో అందాల్సి ఉంటుంది. ఎవరైతే పాత పెన్షన్ విధానం ఓపీఎస్ కింద ఉండి జీపీఎఫ్ ఖాతాలను కలిగి ఉన్నారో వారికి ఈ బకాయిలు ఇప్పటికే వారి ఖాతాల్లో అయితే జమ కావడం వల్ల వారికి పెద్దగా ఇబ్బందులు లేవు. కానీ నగదు రూపంలో రావాల్సిన వారి పరిస్థితి మాత్రం గందరగోళంగా మారింది. ఈ సమస్యల పరిష్కారం మరియు ప్రస్తుత పరిస్థితులపై నిన్నటి వీడియోలో పెన్షన్లకు సంబంధించి పూర్తి వివరాలను వివరించడం జరిగింది. ఒకవేళ ఎవరైనా ఆ సమాచారాన్ని మిస్ అయి ఉంటే ఒకసారి వివరాలను చూసి పూర్తిగా అవగాహన అయితే పెంచుకోవచ్చు. ఇక సిపిఎస్ ఉద్యోగుల విషయానికి వస్తే వారి సమస్యల పరిష్కారం కోసం యూటీఎఫ్ గుంటూరు జిల్లా నాయకులు జిల్లా ట్రెజరీ అధికారులని కలిసి సుదీర్ఘంగా చర్చించారు. ఈ చర్చల్లో డిటిఓ గారు ఇచ్చిన వివరణ కేవలం ఒక జిల్లాకే పరిమితం కాకుండా AndhraPradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అందరు ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఒకే విధంగా వర్తిస్తుందని మనం గమనించాలి. ప్రభుత్వం నిబంధనల ప్రకారంగా ప్రతి ఒక్క లబ్ధిదారునికి 3 విడతల డిఏ డిఆర్ బకాయిలు జమ కావాల్సి ఉంది. అయితే క్షేత్రస్థాయిలో పరిస్థితి చూస్తే కొందరికి ఒక విడత పడగా మరికొందరికి 2 విడతలు పడ్డాయి. ఇంకొంతమందికి అసలు ఏమీ జమ కాలేదు. ఈ వ్యత్యాసానికి గల ప్రధాన కారణం ఏమిటంటే మీరు ఏ డిడిఓ, సో మీ పరిధిలోని డిడిఓ పనిచేస్తున్నారో వారు మీ బిల్లును సరైన ఏ సమయంలో సబ్మిట్ చేశారనే దానిపైన ఇది ఆధారపడి ఉంటుంది. అంటే ప్రభుత్వ నిధులు విడుదలకు అనుమతి ఇచ్చిన సమయంలో మీ డీడీఓ గారు 3 విడతలకు సంబంధించిన బిల్లులను ఒకేసారి సిస్టంలో అప్లోడ్ చేశారా లేదా అనేది మీరు నిర్ధారించుకోవాలి. మీరు మీ బకాయిల స్థితిని తెలుసుకోవాలంటే సిఎఫ్ఎంఎస్ వెబ్సైట్లో మీ బిల్లుకు సంబంధించిన టోకెన్ నంబర్ను ఉపయోగించి స్టేటస్ చెక్ చేసుకోవడం ఉత్తమమైన మార్గము. ఒకవేళ మీరు మీ టోకెన్ నంబర్ ద్వారా చూసినప్పుడు బిల్లు పెండింగ్ అని చూపిస్తుంటే ప్రభుత్వం నుండి నిధులు విడుదలయ్యే వరకు మరికొన్ని రోజులు ఓపిక పట్టాల్సి ఉంటుంది. చాలా వరకు చివరి నిమిషంలో పెట్టిన బిల్లులు ప్రస్తుతం సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో ప్రాసెసింగ్లో ఉన్నాయి. ఒకవేళ మీ బిల్లు ఏదైనా కారణం చేత రిజెక్ట్ అయ్యి ఉంటే వెంటనే మీ కార్యాలయ అధికారులను సంప్రదించి సరైన ధృవీకరణ పత్రాలతో మళ్ళీ కొత్తగా బిల్లును అప్లై చేసుకోవాలి, చేయించుకోవాలి. సో మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే బదిలీల వల్ల డీడీఓలు మారిన ఉద్యోగులు కొంత ఇబ్బంది పడుతున్నారు. ఒకవేళ మీరు పాత చోట పనిచేసిన కాలానికి సంబంధించిన బకాయిలు పెండింగ్లో ఉంటే పాత డీడీఓ వద్ద నుండి నాన్ డ్రాయల్ సర్టిఫికేట్, అంటే అక్కడ మీరు ఈ డబ్బులు తీసుకోలేదని తెలిపే పత్రం, దీన్ని నాన్ డ్రాయల్ సర్టిఫికేట్ లేదా జెన్యూన్ సర్టిఫికేట్ తీసుకురావాలి. మరి ఆ పత్రాన్ని మీ ప్రస్తుత కార్యాలయంలోని డీడీఓకి సమర్పిస్తే వారు మీ యొక్క పెండింగ్ విడతల కోసం కొత్తగా బిల్లును జనరేట్ చేసి ట్రెజరీకి పంపిస్తారు. దీనివల్ల ఆగిపోయిన బకాయిలు మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం అందుతున్న సమాచారం ప్రకారం సోమవారం నుండి ఆర్థిక శాఖ మరియు ట్రెజరీ అధికారులు ఈ పెండింగ్ బకాయిలపై ప్రత్యేక కసరత్తు మొదలుపెట్టారు. సిస్టంలో ఉన్న చిన్న చిన్న సాంకేతిక లోపాలను సవరించి పెండింగ్లో ఉన్న బిల్లులన్నింటినీ క్లియర్ చేసే పనిలో ఉన్నారు. ఈ క్రమంలో ఈ వారం చివరి నాటికి మెజారిటీ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు వారి బకాయిలు ఖాతాల్లో అయితే జమ అయ్యే అవకాశం ఉందని అధికారులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఒకవేళ ఈ వారం గడిచిన తర్వాత కూడా మీ ఖాతాలో డబ్బులు పడకపోతే పైన చెప్పిన విధంగా వెంటనే మీ డీడీఓని కలిసి మీ బిల్లు స్థితిని వ్యక్తిగతంగా తనిఖీ చేసుకోవడం మంచిది. ప్రభుత్వం నుండి నిధులు అందరికీ అందుబాటులో ఉన్నాయని, కేవలం సాంకేతిక మరియు బిల్లుల సమర్పణ లోపాల వల్లే ఈ ఆలస్యం జరుగుతోందని అధికారులు స్పష్టం చేశారు.